నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలో గల కరణ్ కోట్ గ్రామంలో ఒకే ఒక్కడు ఒక ఆవుతో మొదలుపెట్టి ఈరోజు 300 పశువులతో గోశాలను స్థాపించాడు. 5 సంవత్సరాలుగా తన సొంత ఖర్చులతో గోశాలను స్థాపించాడు. దగ్గర కటికవారి దగ్గర నుండి 200 పశువులను తీసుకొని పోషిస్తూ వస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి పశువులు ఎక్కువ కావడంతో స్థలం తక్కువగా ఉండటం వల్ల పశువులు చనిపోతున్నాయని అన్నారు. ఇంకో సర్వే నెంబర్లో తన సొంత బలము ఉంది. ఆ స్థలంలో గోశాల నిర్మించాలని 8 లక్షలు ఖర్చు చేసే షెడ్డును నిర్మించారు. అయితే షెడ్డులోకి పశువులు రావడానికి పోవడానికి అడ్డుగా ఆంధ్ర వ్యక్తులు అడ్డుకుంటున్నారని వాపోయారు. మూగజీవుల కోసం చేసే మంచి పనిలో ఇంత కఠినంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఉన్నతాధికారులు స్పందించి గోశాలకు సంబంధించిన రోడ్డును చూపి మూగజీవులకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను.
ప్లేసే కదా.
ఇది మా సొంత తాతల తాతల కాడికెళ్ళి వచ్చిన ప్లేసు. ఇందుటి లోపట ఆడ ఇంట్లో
మీరు ఇదంతా మీ సొంత పైసలతోనే ఖర్చు పెట్టి చేసిండ్రా?
ఇది మొత్తం మా సొంత పైసలతోని ఖర్చు పెట్టి చేపిస్తున్నాం. అక్కడ ఆవులకు అన్నీ ఇరుకుటమైంది అంటని చెప్పి అక్కడ ఇంకా పెరుగుతా పోతున్నాయి ఆవులు, ఆడ ఇబ్బంది అవుతున్నది.
ఆడ ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ సేన్ల షిఫ్ట్ చేస్తామంటని చెప్పి మొత్తం రేకులు ఈకులు అన్నీ ఏపించింటి. ఏపించినాక ఇంకా ఇవి ఇక్కడ ఈమె ఇబ్బంది పెట్టేటందుకు
ఎవరు వాళ్ళు? మీ ఊరోళ్ళేనా?
అర్జున్ ఊరోళ్ళు కాదు, వాళ్ళు ఆంధ్రోళ్ళు. ఇక్కడ మావి జాగలు ఉన్నాయి అవి ఉన్నాయి అంటని చెప్పి డూప్లికేట్ డాక్యుమెంట్లు సృష్టి
మీరు పంచాయతీలో ఏమన్నా అప్లికేషన్ చేసిండ్రా?
పంచాయతీ ఆఫీస్లో అప్లికేషన్ చేసిన, పోలీస్ స్టేషన్లు ఇచ్చిన,
పంచాయతీ వాళ్ళు ఏమన్నారు?
పంచాయతీ వాళ్ళు మీరు మీరు చూసుకోండి అంటారు. వాళ్ళు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళపైననే రిటర్న్ కేసు వేస్తున్నది ఆ అమ్మ.
ఆమె భూమి లేదు కదా మీ దాంట్లో అయితే?
ఆమె మా దాంట్లో భూమి లేదు. గవర్నమెంట్ సర్వే చేయించి గిట్ట నేను నా భూమి లోపల నా ఒరిజినల్గా పాస్బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి. నా సొంత భూమి ఇది, ఎవరిది ఏమి అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు ఇది మొత్తం చేసి మొత్తం బోరు గిట్ట వేయించినాం అన్నమాట ఈ ఆవుల కోసం అట.
ఆవుల కోసం తాగడానికి.
అక్కడ బోరు ఉన్నది చూడండి.
లాస్టులు ఉన్నాయి.
ఆ బోరు గిట్ట ఆవులకు నీళ్ళకు బోరు అన్నీ వేయించినాం. కింద బండలు తెప్పించి ఇగో ఇవన్నీ బండలు గిట్ట అన్నీ తెప్పించి చేపిస్తాం అన్నట్ల మొత్తం పెట్టేటాలకు ఆమె గోడ కట్టి మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతున్నది ఆమె. ఒక ఆంధ్రాకెళ్ళి వచ్చిన ఆమె చాలా ఇబ్బంది పెడుతున్నది. ఇక్కడ బీసీ హాస్టల్ ఉన్నది వెనకటి కాలం నుంచి వెళ్ళి ఇట్లాకెళ్ళి నడుస్తుంటే ఇది మాది సేన్ పక్కల వరం పక్కల వరం అన్నమాట.
పక్క
ఆ దాన్ని నేను కొనుక్కున్నా అంటని చెప్పి నాకు ఇబ్బంది పెడుతున్నది ఆమె.
ఆమె ప్లేస్ కాదు కదా అది.
ఆమె ప్లేస్ కాదు, గవర్నమెంట్ ఇడిచిన రోడ్డు ఉన్నది. గవర్నమెంట్ కొనుక్కొని ఇది గవర్నమెంట్ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఇది. ఎస్సీ హాస్టల్కు గిట్ట వాళ్ళు గిట్ట కాంప్లైంట్లు ఇచ్చిండ్రు పంచాయతీ ఆఫీస్ లోపల ఇచ్చిండ్రు.
హాస్టల్ వాళ్ళకి చూడచ్చిరా
హాస్టల్ వాళ్ళు ఇచ్చినా కానీ గిట్ట వాళ్ళది గిట్ట పట్టించుకుంటలేరు అన్నమాట. మాకు ఏమన్నా చేసి ఇది ఒక సాయం చేస్తే మీకు రుణపడి ఉంటాం మేము.
మీకు పశువులకు?
ఈ పశువులకు ఇబ్బంది అవుతున్నది మాకు.
మీరు ఎంఆర్ఓ గిట్ట చెప్పిర్రా మీరు ఎప్పుడన్నా?
ఎంఆర్ఓ ఆఫీస్లో మేము ఇంతవరకు చెప్పలేము. మాకు ఇది గ్రామ పంచాయతీకి ఇది వస్తుంది కదా, ఎండిఓకు వాళ్ళకి చెప్పినాము.
వస్తుంది పంచాయత్ కిందకి వస్తుంది. అవును,
చెప్తే గిట్ట వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మీ సొంత పని అంటని చెప్పి మాకు ఎవరు పట్టించుకుంటలేరు. నాకేమో ఇప్పుడు ఈ ఆవులేమో పెరుగుతా పోతున్నాయి, ఇబ్బంది ఎక్కువ అవుతున్నది,
ఆడ ప్లేస్ తక్కువ ఉన్నది.
ప్లేస్ తక్కువ ఉన్నది. అట్లా అంటని చెప్పి మీ అధికారులకు అందరికీ కోరుకుంటున్నాము. మేము ఇంతవరకు నాతో ఎంతవరకు కావాలనో అంతవరకు చేసేసిన అనమాట. ఇప్పుడు జాలి కట్టి ఆవులను కుళ్ళ ఎడుతా
మీకు ఇదంతా ఎంత ఖర్చు వచ్చింది చేయడానికి?
8 లక్షలు వచ్చింది
ఇదంతా ఈ షెడ్ అంతా చేయడానికి.
షెడ్డు ఇడ్డు అంతా
ఆ గోడ పెట్టేసరికి ఇవన్నీ ఆగిపోయినాయి.
ఆగిపోయినాయి.
ఆ పశువులు అదే ఇరుకుటంలో అవుతున్నాయి.
ఆ ఇరుకుటంలో అయ్యి ఒకటికొకటి పొడుచుకొని చచ్చిపోతున్నాయి.
అచ్చా అచ్చా.
మాకు ఆ ఇబ్బంది గిట్ట అయింది,
దెబ్బలు తాకిన సందర్భాలు ఉన్నాయా ఆ పశువులకు అక్కడ?
చచ్చిపోతున్నాయి.
చచ్చిపోయినాయి కూడానా?
చిన్న చిన్న లేగలు పాలు తాగడానికి పోతే తన్నుకుంటాయి, తొక్కుతాయి, తొక్కి చచ్చిపోతున్నాయి.
ఏం చేస్తావు చూసి 1,00,000 రూపాయలు అనుకుంటే ఏం చేస్తావు? కాలు మొక్కుతే బాగా.